రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపు ఖాయమని జంగ కృష్ణమూర్తి ధీమా వ్యక్తం చేశారు. Tdp ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటున్న నేపథ్యంలో సోమవారం తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో జంగ మాట్లాడారు. రాష్ట్రంలో అవినీతి, అక్రమాలే ప్రధాన ధ్యేయంగా పనిచేస్తున్న వైసీపీని గద్దెదించి Tdp గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. Tdp Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గళ్ల మాధవి మాట్లాడుతూ గడిచిన ఐదేళ్లుగా నష్టపోయిన కార్మికులకు తమ పార్టీ పూర్తి స్థాయిలో అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
ఈ రోజున నేను Guntur పశ్చిమ నియోజకవర్గంలో పర్యటించడం జరుగుతుంది. రేపు మే పదమూడవ తారీఖున జరిగే ఎన్నికల్లో పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించినటువంటి శాసనసభ్యురాలుగా మాధవ్ గారిని, అదేవిధంగా పార్లమెంటు సభ్యులుగా పెమ్మసాని చంద్రశేఖర చంద్రశేఖరరావు గారిని గెలిపించమని కోరటం కోసం ఇక్కడ రావటం జరిగింది. ఎందుకంటే ప్రధానంగా ఈ రాష్ట్ర పరిస్థితి చూస్తే అధ్వానంగా ఉండే పరిస్థితి. ఈ రాష్ట్రంలో అవినీతి, అక్రమాలు, దౌర్జన్యం, ప్రజల సంపద దోచుకోవటం ప్రధాన ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దించి ఈ రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం చూసాం, ఇప్పటి వరకు కూడా రాజధాని రాజధాని లేనటువంటి రాష్ట్రం ఈ దేశంలో AndhraPradesh. అంతేకాకుండా దాదాపుగా పదమూడు లక్షల కోట్ల సంబంధించి అప్పులు చేసి ఏమాత్రం కూడా చేసిన అప్పులు ఉత్పాదకలు పెట్టకుండా ఉన్నటువంటి రాష్ట్రం ఈ రాష్ట్రం. నిరుద్యోగ సమస్య పరిష్కారం కాలేదు. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాల, విభజిత AndhraPradesh అభివృద్ధి చెందాలంటే తప్పనిసరిగా కూడా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అవసరం విషయం చెప్పడం కోసం ఇక్కడికి వచ్చాను. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఎందుకు అవసరం అనుకున్నామంటే, ఈ రాష్ట్రంలో దాదాపుగా పద్నాలుగు సంవత్సరాల పాటుగా ఉమ్మడి రాష్ట్రంలో విభజిత AndhraPradesh పద్నాలుగు సంవత్సరాలు పనిచేయటం జరిగింది. అంతేకాకుండా హైదరాబాద్ లాంటి పెద్ద పట్టణాన్ని IT హబ్గా మార్చి లక్షలాది మంది నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగ అవకాశాలు కల్పించటమే కాకుండా ఈ రాష్ట్రంలో అనేకమైన ప్రాజెక్టుల నిర్మాణం, ఈ రాష్ట్రంలో అనేకమైన పరిశ్రమలు, ఈ రాష్ట్రంలో అనేకమైన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అమలు జరిపేటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక విజన్ ఉంది. నారా చంద్రబాబు నాయుడు ఆలోచన విధానాలు, నారా చంద్రబాబు నాయుడు యొక్క ఈ యొక్క వారి యొక్క సేవలు ఈ రాష్ట్రానికి అవసరమైన విషయం కూడా నేను గుర్తు చేస్తున్నాను.
ఈరోజు కార్మిక సోదరులందరితో కూడా ఒక సమావేశం జరుపుకోవడం జరిగింది. అంటే గడిచిన ఐదేళ్లలో ఎక్కువగా అక్రమాలకి గురైన వారు మన కార్మిక సోదరులు మాత్రమే.
వారిని ప్రభుత్వం మారితే వారికి వచ్చే మంచి ఏంటో, వారు ప్రగతికి ఎలా ఉపయోగపడతారో తెలియపరుస్తూ ఈరోజు ఒక మీటింగ్ పెట్టుకొని మాకు సహకరించవలసిందిగా కోరుతూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్న క్రమంలో మా మమ్మల్ని ఆశీర్వదించడానికి ఈరోజు కార్మిక సోదరులందరూ కూడా, యూనియన్ లీడర్లందరూ కూడా ఈరోజు విచ్చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. రానున్న రోజుల్లో మా కార్మిక సోదరుల సపోర్ట్ అంతా మాతోనే ఉంటుంది. అటు పార్లమెంట్ స్థాయిలోనూ ఇటు అసెంబ్లీ స్థాయిలోనూ ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని వారి ఓటుతో ఆశీర్వదించి మమ్మల్ని అఖండ గె మెజారిటీతో గెలిపిస్తాము అని చెప్పి హామీ ఇస్తూ మమ్మల్ని ప్రోత్సహించడం జరిగిందండి.